నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ మధ్య సరిగ్గా వీడియోస్ అది ఏమీ పోస్ట్ చేయట్లేదు కదండి. దానికి కారణం అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అందుకైతే వెళ్ళిన ముందు రోజు అయితే ఇదిగోండి ఈ విధంగా పొలానికి అయితే వెళ్ళాము. అక్కడ మా పిన్ని వాళ్ళ చెట్లు ఉంటేనే జాజులు అయితే కోసుకొని వచ్చానండి. ఇంకా చెట్ల దగ్గర అంతా కూడా శుభ్రం చేసుకొని కలుపు అంతా తీసుకున్నాము. పొలం అంతా కూడా దున్నించేసాం కాబట్టి ఇంకా పైపులు అన్నీ కూడా తీసుకొచ్చి ఇంటి దగ్గర అయితే జాగ్రత్తగా చేసేసాము. ఎందుకంటే మళ్ళీ పొలం మీద వదిలేసామంటే ఎవరో ఒకరు ఎత్తుకెళ్ళిపోతారు. సాయంత్రం నుంచి అయితే ఈపురుపాలెం అయితే బయలుదేరి నేను మా వారైతే వచ్చామండి. ఇక్కడైతే ఒక షాపు, అంటే ఇది చేనేత బట్టలు అయితే ఎక్కువగా అమ్ముతుంటారు. మా అమ్మమ్మకి ఒక నేత చీర తీసుకుందామని అయితే నేను ఈ షాప్కి అయితే వచ్చాను. చాలా శారీస్ అయితే చూసి ఫైనల్గా అయితే ఒక శారీని అయితే సెలెక్ట్ చేశాను. వీళ్ళు హోల్సేల్గా అయితే షాప్స్కి అమ్ముతారంట శారీస్. ఇలా ఒకటి రెండు అయితే కొంచెం కష్టం అయినా సరే నేను కొంచెం రిక్వెస్ట్గా అడిగేసరికి వాళ్ళైతే ఇచ్చారు. మళ్ళీ ఆ టైంలో చీరలు వెళ్ళడం అంటే చాలా రిస్క్. సో ఫైనల్గా ఈ శారీస్ అని నేను మా అమ్మమ్మ వాళ్ళకైతే ఫొటోస్ తీసి పంపిస్తాను. తనలో అంటే అందులో ఒక కలర్ అయితే సెలెక్ట్ చేశారు. అందులో పింక్ కలర్ అయితే మా అమ్మమ్మ సెలెక్ట్ చేసింది. ఇవన్నీ కూడా మగ్గానికి సంబంధించినవి, అంటే చీరలు నేస్తారు కదా, సో ఆ నేతకి సంబంధించినవి ఇవన్నీ కూడా. వాళ్ళు కాస్ట్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే అందులో చాలా మోడల్స్ కూడా ఉన్నాయి, అంటే బుటీస్లో కానీ చెక్స్లో కానీ చాలా ఉన్నాయి. బట్ నాకైతే మా అమ్మమ్మకి కొంచెం ప్లెయిన్గా తీసుకుందామని అయితే తీసుకున్నాను. అలానే నేను పెళ్ళికి చీరలు ఉంటాయని కూడా అడిగాను, పట్టు చీరలు. సో తనైతే ఇవి చూపిస్తున్నారు. ఇవంటే 3500 అంట. చాలా అంటే చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళే ముందు అత్యవసరంగా తీయాల్సి వస్తే మాత్రం ఈపురుపాలెమే వచ్చేస్తాను. ఎందుకంటే చీరాల్లోనే కాదండి, ఈపురుపాలెంలో కూడా చాలా బాగుంటాయి. ఇంకా నేను తీసుకునే షాప్ నేమ్ వచ్చి అయితే శ్రీ రాఘవేంద్ర నేత చీరల కొట్టు. ఇక్కడ మనకి సింగిల్ చీర అయినా ఇస్తారు, అలానే మళ్ళీ మనకి హోల్సేల్గా తీసుకున్నా సరే షాప్స్లో అమ్ముకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి. ఎక్కడికైనా ప్రయాణం అంటే మాత్రం లగేజ్ అయితే ఒక రోజు ముందే సర్దుకుంటానండి. ఎందుకంటే వెళ్ళేలోపు ఏదో ఒకటి గుర్తుకొస్తూనే ఉంటాయి, ఇంకా పెడతానే ఉంటాను. సో అందుకే ఒకరోజు ముందుగా అయితే లగేజ్ అయితే సర్దుకుంటాను. ఇంట్లో ఉన్న సగం బట్టలు అయితే లగేజ్కే వస్తాయి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికంటే మాత్రం ఒక్కరోజు రెండు రోజులు కాదు, 10 రోజులు అయితే ఖచ్చితంగా ఉంటాను. సో అందుకు 10 రోజులకు సరిపోయే బట్టలను అయితే సర్దుకోవాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. పిల్లలకైతే ఒక బ్యాగు, అలానే మాకు ఇంకో బ్యాగు, అలా 2 బ్యాగులకైతే బట్టలు అయితే సర్దేశాను. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ లగేజ్తో పాటు అదనంగా ఇంకో లగేజ్ ఉంటుందండి, అది ఇదేనమాట. అంటే మాకు మిరప పంట వేసాం కదా, సో అప్పుడప్పుడు పండు మిరపకాయలు అన్నీ కూడా కోసి ఎండబెట్టి అమ్మ వాళ్ళకైతే సమ్మర్లో వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తాను. సో అవి ఇవన్నమాట. డబల్ గోతం అయితే వేస్తానులేండి, లేదంటే ఆఖరికి అసలు ఉండలేము. ఇంకా ఫుడ్ అయితే పులిహోర అయితే చేసేసి గోంగూర పచ్చడి అయితే పెట్టేసి ఇంకా బయలుదేరాము. ఇంకా అందరికీ అప్పగింతలు చెప్పుకొని బయలుదేరేసరికి చాలా టైం అయిందిలేండి. మా తాతయ్య నాన్నమ్మ వాళ్ళందరికీ చెప్పుకొని బయలుదేరేసరికి కొంచెం టైం అయింది. అయినా అప్పటికే మా తాతయ్య మాతో సెంటర్ వరకు వచ్చి ఇదిగోండి అంటే మా తాతయ్యకి మనవరాళ్ళు అంటే చాలా ఇష్టం, ఎక్కువ రోజులు వాళ్ళని విడిచి అయితే ఉండలేరు.
రిజర్వేషన్స్ అన్నీ కూడా 20 డేస్ ముందే అయితే చేసుకున్నామండి. అది కాకుండా ఫస్ట్ టైము ఈ జర్నీలో ఏంటంటే రిజర్వేషన్ అనేది నేరుగా చీరాల నుంచి మాకు బొబ్బిలికి అయితే దొరకలేదు. బొబ్బిలి నుంచి అంటే చీరాల నుంచి విజయవాడ, విజయవాడ నుంచి బొబ్బిలికి అలా అయితే చేసుకున్నాము. రిజర్వేషన్ చీరాల నుంచి చేసినా సరే ఎక్కువగా బాపట్లలోనైతే ట్రైన్ ఎక్కుతాము. సో ఇంకా ఎక్కి ఎక్కగానే మాకు లగేజ్ ఉంది కాబట్టి ఎక్కడికక్కడ ప్రతిదీ కూడా రిజర్వేషన్ అయితే చేసుకున్నాము. అలానే ఇదిగోండి పిల్లలతో అసలు ట్రైన్ అయితే ఖాళీ లేదు. అయినా సరే మా పిల్లలు చక్కగా మాకు కోఆపరేట్ చేశారులేండి. కానీ కొంచెం అల్లరి చేస్తారు. ఇంకా అందరూ కూడా వీళ్ళిద్దరినే చూస్తే అవాక్కైపోతున్నారు వీళ్ళ అల్లరికి. మా పిల్లలకి కెమెరా చూపిస్తే చాలు ఇంకా ఆటోమేటిక్గా హాయ్ చెప్పడం అనేది బాగా అలవాటైపోయింది. మా బుడ్డదైతే మరీ అసలు ఇంకా వాళ్ళ అక్కతో పాటు పోటీ పడి మరీ చెప్పిద్ది. ఇంకా మేమైతే ఇదిగోండి మనిషి ఒక దిక్కు అన్నట్టు ఇలా సీట్స్ అయితే ఉన్నాయి. అంటే మేము సీట్ మాత్రం అంటే ఓన్లీ సిట్టింగ్ వరకే చేసుకున్నాం రిజర్వేషన్. విజయవాడ అంటే మాకు చాలా దగ్గరే కాబట్టి ఓన్లీ సిట్టింగ్ వరకే చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మాత్రం బెర్త్ అయితే చేసుకున్నాంలేండి. అలానే ఇంకొకటి ఏంటంటే జర్నీలో నేను వాటర్ ఎక్కువసేపు కూలింగ్గా ఉండడం కోసం ఒక చిన్న చిట్కానైతే పాటిస్తానండి. అది ఎలా అంటే వాటర్ బాటిల్కి సగం నీళ్లు పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టే వరకు ఉంచుతాను. కరెక్ట్గా జర్నీకి బయలుదేరే ముందు ఆ వాటర్ బాటిల్ నిండా నీళ్ళు అయితే పోసి పెట్టుకుంటానండి. అది చాలాసేపు అయితే మనకి చాలా కూలింగ్ అయితే వాటర్ని అయితే ఉంచుతుంది. సో చాలా వరకు ఇబ్బంది ఉండదు జర్నీలో. కరెక్ట్గా 11:30కి అయితే మేము విజయవాడలో అయితే ట్రైన్ దిగామండి. కాసేపు అటు ఇటు తిరుగుతూ 12:30 ఆ మధ్య అయితే భోజనం అయితే చేసాము. ఇంకా మా బుడ్డదైతే అప్పుడే నిద్రపోయింది, పాపం తినలేదు కూడా. మేము మామూలుగా ఎక్కే ట్రైన్ అయితే విజయవాడలో 2:40కి అండి మధ్యాహ్నం. కాకపోతే ఏంటంటే ట్రైన్ షెడ్యూల్ మార్చినట్టు మేము ఇంటి దగ్గరే చూసాము. కానీ ఇంటి దగ్గర ఏంటంటే ట్రైన్ ఆల్రెడీ స్టార్ట్ అయినట్టు అయితే మాకు చూపించింది. మధ్యాహ్నం 6 గంటలకి అలా అయితే విజయవాడ వచ్చేస్తుందని అయితే మాకు ముందుగా చూపించింది. సరే అని మేము బయలుదేరి వచ్చేసాము. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఇంకా అక్కడి నుంచి ట్రైనే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మేము ఏం చేయాలో తెలియక లగేజ్ అంతా కూడా కౌంటర్లో అయితే పెట్టేసి కాసేపు విజయవాడ మొత్తం తిరగదామని అయితే బయలుదేరాము. బయలుదేరమైతే బయలుదేరాం కానండి, తెలియని ప్రాంతంలో మేము పడే ఇబ్బందులు ఆ రోజు అన్నీ ఇన్ని కాదు. కరెక్ట్గా అనుకున్న టైంకి ట్రైన్ వచ్చి ఉంటే నైట్ 10:30 అయ్యేసరికి చక్కగా ఇంటి దగ్గర నిద్రపోయే వాళ్ళం. కానీ అంతా కూడా రివర్స్ అయిపోయేసరికి పిల్లలు వేసుకుని ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాం. ముందుగా అయితే విజయవాడలో ఉన్నాం కదా, గుడికైతే వెళ్ళిపోదామని అయితే అనుకున్నామండి. కానీ ఏంటంటే బాగా ఎండగా ఉంది, ఇంకా పిల్లల్ని తీసుకుని అవన్నీ కూడా తిరగడం చాలా రిస్క్ అని చెప్పి సింపుల్గా సినిమాకి అయితే వెళ్ళిపోదాం. ఒక 2 అవర్స్ అయితే లోపల కొంచెం ఏసీ ఉండిద్ది కదా, చల్లగా ఉండిద్ది, ఉండొచ్చు అని అయితే అనుకున్నాము. సింగిల్గా ఉన్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ జరిగినా పర్వాలేదు కానండి, ఫ్యామిలీతో వచ్చేటప్పుడు జరిగితే మాత్రం ఇంకా మా వారు పాపము చెప్పలేములేండి ఆ బాధ. ఇంకా మేము ఒక ఆటో అయితే తీసుకుని దగ్గరలో సినిమా థియేటర్లు ఎక్కడ ఉన్నాయని అడిగితే అతను అయితే తీసుకెళ్తున్నారు. ఏమీ తెలియదు అసలు, ఎప్పుడూ కూడా విజయవాడ టెంపుల్కి అలానే స్టేషన్ తప్ప ఇంకా రెండోది అయితే తెలియదు ఇక్కడ.
మేము ఇంటి దగ్గర చూసినప్పుడు మ్యాప్ అయితే మాకు కరెక్ట్గానే చూపించింది. తీరా విజయవాడ వచ్చేసరికి బోల్తా కొట్టించేసింది. ఇంకా ఏం చేయాలో తెలియక విజయవాడ రోడ్లన్నీ పట్టుకొని తిరుగుతూనే ఉన్నాము ఆ రోజంతా కూడా. మామూలుగా మనకి జర్నీలో 1 అవర్ 2 అవర్స్ లేట్గా ట్రైన్ వస్తేనే చాలా విసుగొచ్చేస్తుంది. అటువంటిది మాకు 10 అవర్స్ అయితే లేట్ అండి. సో ఆ రోజైతే అది కాకుండా పిల్లలతో సో సడన్గా షెడ్యూల్ మార్చేస్తే మేము అలాంటి వాళ్ళు ఏమైపోవాలి. సో ఎలా అంటే ఆటోమేటిక్గా ముందుగానే రిజర్వేషన్ చేసాం కాబట్టి క్యాన్సిల్ చేసుకోలేము. క్యాన్సిల్ చేసుకున్నాము అంటే మళ్ళీ రిజర్వేషన్ చేయడానికి ఒక 15 నుంచి 20 రోజులైనా పడుతుంది. ఎందుకంటే బెర్తులు దొరకడానికి. పిల్లలతో వెళ్ళేటప్పుడు బెర్తులు అనేవి కన్ఫామ్గా ఉంటేనే వెళ్ళగలం, అంటే రిజర్వేషన్ అనేది కన్ఫామ్ అయితేనే వెళ్ళగలం, లేదంటే చాలా రిస్క్. ఎక్కడికక్కడే అన్ని రిజర్వేషన్ కాబట్టి ఇంకా లగేజ్ ఉంది కాబట్టి మెయిన్ రిజర్వేషన్స్ అయితే చేసుకున్నాము. ఇంకా రిజర్వేషన్ క్యాన్సిల్ చేసామంటే మళ్ళీ అంత లగేజ్ తోటి నార్మల్గా అయితే అప్పటికప్పుడు టికెట్స్ తీసుకుని రావడం అయితే కష్టము. సో అందుకు యాజ్ it ఈస్గా అలా అయితే ఫాలో అయ్యి మేము రిజర్వేషన్ చేసుకుంటూ వచ్చేసాము. ఇంకా మూవీ చూసుకున్న తర్వాత బయటకైతే వచ్చేసామండి. ఇంకా నేరుగా ఆటోకి అయితే వెళ్లకుండా సరదాగా కాసేపు అలా వాకింగ్గా ఉంటుందని నడిచి అయితే వెళ్ళిపోయాము. అలా వెళ్తుంటే మధ్యలో అయితే కొబ్బరి బొండాలు అయితే కనిపించాయి. ఇంకా అందరం కలిసి ఒక డబ్బాకి కొబ్బరి నీళ్ళు అయితే కొట్టించుకుని అయితే తాగాము. ఈ ఎండకి కొబ్బరి నీళ్ళు తాగినా సరే వేడి నీళ్ళు తాగినట్టే ఉంది, అంత వేడిగా ఉన్నాయి. ఇంకా నాకు కొబ్బరి బొండాల్లోని ఇలా కొబ్బరి అంటే చాలా ఇష్టం, లేతగా ఉండిద్ది కదా. ఈ కొబ్బరి తింటూ అయితే స్టేషన్ వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. కానీ ఆ రోజు మా పిల్లలు మాత్రం ఎక్కడ గ్యాప్ వస్తే అక్కడ నిద్రపోతూనే ఉన్నారు. సినిమా థియేటర్లో కూడా పనుకున్నారు, ఇంకా స్టేషన్లో కూడా నిద్రపోయారు. మొదటిసారి అయితే జర్నీ ఎంత కష్టమా అనిపించింది. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా చీరాల్లో ఎక్కామంటే బొబ్బిలిలోనే దిగేది. సో మాకేం పెద్ద రిస్క్ అనిపించలేదు, ఎందుకంటే ట్రైన్ ఎక్కామంటే బెర్తలు కదా, సో నిద్రపోయే వాళ్ళం. కానీ ఫస్ట్ టైం చాలా ఇబ్బంది అనిపించింది జర్నీ. ఈ ట్రైన్ షెడ్యూల్ మార్చడం ఏమో కానండి, 10 అవర్స్ లేట్కి మాకు అటు ఇటుగా 2000 అయితే ఖర్చు అయిపోయింది. లగేజ్ కౌంటర్ నుంచి ఛార్జీలు కానీ, సినిమా కానీ, అలానే బ్రేక్ టైంలో కానీ, నైట్ ఫుడ్ మొత్తం కలిపి ఓవరాల్గా 2000 దగ్గరే ఖర్చు అయిపోయిందండి. మేము ఒక బడ్జెట్ అనుకుని బయలుదేరితేనేమో అదేమో ఇంకో బడ్జెట్ అయిపోయింది. మొత్తానికి ట్రైన్ వచ్చే వరకు లోపల బయట తేడా లేకుండా స్టేషన్ అంతా కూడా తిరుగుతూనే ఉన్నాము. నిజానికి విజయవాడ స్టేషన్ మొత్తం కూడా చూడటం ఇదే మొదటిసారి అండి. అలానే కాసేపు ఎక్సలేటర్తో కూడా అలా ఆడుకునే ఉన్నాము, ఎందుకంటే ఎక్సలేటర్ కూడా చాలా డేంజర్. ఆ రోజైతే ఒక ముసలామెకి అయితే కాళ్ళు అయితే స్ట్రక్ అయిపోయి చాలా బ్లడ్ పోయింది. మొదటిసారి ఎక్సలేటర్ ఎక్కేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే తెలిసింది, చాలా డేంజర్. సో మీరు కూడా ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా కాసేపు బుక్స్ చదువుకుందామని చెప్పి ఇదిగోండి షాప్ దగ్గరికి అయితే వచ్చాము. కాసేపు బుక్స్ చదివినా సరే టైం పాస్ అవుతుందని చెప్పి మంచి కథల పుస్తకాలు తీసుకుందామని అయితే వచ్చాము. ఇంకా నేను కథల పుస్తకాలు అయితే ఎంచుకుంటుంటే ఇంకా మా వారైతే వచ్చి అబ్దుల్ కలాం గారి పుస్తకం అయితే తీసుకున్నారు.
అటు ఇటు తిరిగి మొత్తానికి అక్కడైతే ఓ 300 అయితే వదిలించేసాము. అలానే ఏం చదివింది లేదు, ఈ పిల్లలతో అసలు చదవడమే కష్టము. వాళ్ళు నిద్రపోయినప్పుడు ఏదో కాసేపు అయితే చదివాము అంతే తప్ప ఇంకా వాళ్ళతో ఆడుకునేసరికి సరిపోయింది. మొదటిసారి మాకైతే మ్యాప్ను కూడా నమ్మకూడదని అయితే తెలిసింది. ఎందుకంటే మ్యాప్ మేము ఇంటికాడ చూసేటప్పుడు ట్రైన్ మూవ్ అయినట్టు అయితే చూపించింది. తీరా ఇలా ఇక్కడికి స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి అసలు ఏ మాత్రం కదలలేదు. అంటే అక్కడ బెంగళూరులోనే ఇంకా అలానే ఉంది. సో మేము మూవ్ అయిందనుకుని అయితే వచ్చేసి చాలా పెద్ద పొరపాటు అయితే చేసాము. ఇంకా నైట్ అయితే ఫుడ్కి అయితే బయటకు వచ్చేసామండి. లోపల అయితే అసలు రేట్లు మామూలుగా లేవు. ఇంకా బయటకు వచ్చేసి మంచిగా అయితే ఫుడ్ అయితే తినేసాము. ఆ రోజు శనివారం కావడంతో నేనైతే ఓన్లీ వెజ్ అయితే వైట్ రైస్ అయితే తీసుకున్నానండి. ఇంకా మా వాళ్ళు అయితే చికెన్ బిర్యానీ అయితే తిన్నారు. ఇంకా నైట్ కాసేపు ఫుడ్ తినేసి ఇంకా అలా స్టేషన్ దగ్గరికి అయితే మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఫుడ్ తినేసిన తర్వాత కాసేపు స్టేషన్లోనే వెయిటింగ్ హాల్లోనైతే పిల్లల్ని వేసుకుని అయితే కాసేపు అనుకున్నామండి. ఆ తర్వాత ట్రైన్ దగ్గరికి వచ్చిందని చెప్పి మా వారైతే 12:30కి అయితే నిద్ర లేపారు. ఇంకా లగేజ్ కౌంటర్కి అయితే వెళ్ళి లగేజ్ అయితే తీసుకున్నాము. లగేజ్ బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా ప్లాట్ఫామ్ నెంబరు అలానే అనౌన్స్మెంట్ కోసం అయితే చూసాము. సో ఫైనల్గా ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసామండి. ఇంకా అప్పుడు మాకు కరెక్ట్గా 1:30కి అయితే బండి అయితే వచ్చింది. అదే నార్మల్గా మేము అనుకున్న టైంకి వచ్చినట్లయితే ఈ టైంకి మేము ఇంటి దగ్గర మంచిగా నిద్రపోతూ ఉండేవాళ్ళం. కానీ కొంచెం లేట్ అయ్యేసరికి ఇదిగో ఇదండి మా పరిస్థితి. ట్రైన్ అయితే పెద్దగా రద్దీ కూడా లేదు. ట్రైన్ లేట్ అయ్యేసరికి చాలామంది ఆగిపోయినట్టున్నారు. మేమైతే ఇంకా తప్పదు కాబట్టి ఇంక ఇది తప్పిపోతే మళ్ళీ చాలా టైం పట్టిద్ది, ఈలోపు మళ్ళీ మాకు వ్యవసాయం కూడా వచ్చేసిద్ది. సో అందుకైతే మేము పట్టుబట్టి అయితే కొంచెం ఓపికగా అయితే ఇదే ట్రైన్కి వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నాము. సో నైట్ అయితే మంచిగా నిద్రపోయి మార్నింగ్ అయితే లేచి పిల్లలకైతే జడలు వేసి రెడీ చేసి ఇంకా బొబ్బిలికి దగ్గరలో అయితే ట్రైన్ ఉందండి. ఇప్పుడే ఎందుకు రావాలంటే పిల్లలకి స్కూల్స్ కూడా ఆల్మోస్ట్ పెట్టేశారు. అయినా సరే ఇప్పుడు బయలుదేరడానికి కారణం ఏంటంటే మాకు మిరప పంట అయిపోయింది కదండి. సో మళ్ళీ మేము మిరపేసామంటే ఖాళీ దొరకదు. అందుకే ఈ మిరప పంట అయ్యే గ్యాప్లోనే ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళని చూసుకొని రావాలని అయితే అనుకున్నాము. సో అందుకే ఇప్పుడు పట్టుబట్టి మరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి కారణము. సో పిల్లలు స్కూల్ పోయినా సరే ఇప్పుడు అందుకే సగం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి అయితే కుదరదు. ఇంకా బొబ్బిలిలో దిగ్గానే మా అక్కయ్య వాళ్ళ ఆయన అయితే ఆటో తీసుకుని అయితే వచ్చారు. మేము బొబ్బిలిలో దిగేసరికి టైం అయితే 10 అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కాసేపు ఇదిగోండి మా అమ్మమ్మ తాతయ్య అందరితో ఫ్యామిలీతో అయితే కూర్చొని మాటలు అయితే సరదాగా చెప్పుకుంటున్నాము. బయట అయితే అప్పుడే వర్షం కూడా పడుతుంది. ఏదేమైనా మా వాళ్ళకి కొంచెం వర్షాలు ఎక్కువేలండి. ఎందుకంటే చుట్టూ కొండలు ఎక్కువ ఉంటాయి కదా, సో వర్షాలు అయితే ఎక్కువగా పడుతుంటాయి. మేము వెళ్ళేసరికి మా అక్కయ్య మామయ్య వాళ్ళ పిల్లలిద్దరు కూడా ఉన్నారు. ఇంకా అందరం కూడా కాసేపు సరదాగా అయితే మాటలు అయితే చెప్పుకున్నాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. చిన్నప్పటి నుంచి నేను ఎక్కువగా అలవాటైన ఇల్లు అయితే ఇదే.
ఎందుకంటే నేను డిగ్రీ చదువుకునేటప్పుడు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడి నుంచే చదువుకునేదాన్ని. మా చిన్న పాప అయితే చిట్టి చిట్టి మాటలతో వాళ్ళందరినీ కూడా ఆకట్టుకుంటుంది. ఇంకా మా తాతయ్య బిస్కెట్ ప్యాకెట్ ఇస్తేనే ఎవరికి పెట్టకుండా ఒక్కతే తినేస్తుంది. ఇంకా మా అక్కయ్య అయితే వేడివేడిగా దోశలు అయితే వేస్తుందండి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, సో బయట అయితే వంట అయితే చేయలేక ఇంకా ఇంట్లోనైతే ఇదిగోండి దీన్ని బొగ్గుల పొయ్యి అంటాం మేము. ఈ బొగ్గుల పొయ్యి అనేది బొగ్గులేసి వండుకోవచ్చు, అలానే కిందన మామూలుగా కర్రలు పెట్టి కూడా వండుకోవచ్చు. రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకవైపు బయట వర్షం పడుతుంటేను అందరం కూడా పొయ్యి చుట్టూ కూర్చొని వేడివేడిగా దోశలు అయితే వేసుకుంటూ అయితే తిన్నామండి. ఆ రోజు అయితే ఇంకా అలా అయితే గడిచిపోయింది ఆ చల్లని వాతావరణంలో. నెక్స్ట్ డే అయితే మా అక్క అయితే భోజనానికి అయితే పిలిచిందండి. ఇంకా అందరం అయితే వెళ్ళాము. ఇంకా మా అక్క వేడివేడిగా పులిహోర, పూర్ణాలు, అలానే చికెను, పప్పు అయితే వండింది. ఆ రోజు సోమవారం అయ్యేసరికి మేము చికెన్ అయితే తినము, అంటే నీసు తినము అనమాట సోమవారం నేను మా వారు. ఇంకా మా కోసం అయితే సపరేట్గా పప్పు అయితే వండింది. సో ఆ రోజు అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా సరదాగా కూర్చొని భోజనం అయితే చేసాము. ఇదంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. అంటే ముందుగా స్టేషన్ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరైతే ఆటోతో అయితే వచ్చేసాము. అంటే ఇక్కడ 4 రోజులు ఉన్న తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాలని అయితే అనుకున్నాము. ఎందుకంటే అక్కయ్య వాళ్ళ పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోతారంట. సో ముందుగా వాళ్ళని చూసి వెళ్దామని అయితే నేరుగా ఇక్కడికి వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వీడియోస్ అయితే పెడతానండి. సో ఇప్పటికైతే ఇదేనండి. సో జర్నీలో అయితే మేము ఇంత రిస్క్ అయితే చేసి మొత్తానికి ఇంటికైతే వచ్చి మా వాళ్ళందరినీ చూసేసరికి అదంతా కూడా పోయింది. సో ఇదండి మా జర్నీ వీడియో. మొత్తానికి మెల్లగా ఇంటికైతే చేరుకున్నాము. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.